పిలు బేట తాత, తాతకు ఆమ్ తినమన్. తాత, తాత, ఆమ్ తిందు తాత, లేవన్. లేవు తాత, ఆమ్ తిందు లేవన్. పిలు, మళ్ళీ పిలువు, లేస్తలేడు ఇంకా. తాత, తాత, అరే పిలు బేటా, తాతకు పిలు. అక్కడ తాత వండుకుండు, తాతకు పిలు. ఆమ్ తినడా పిలు, లేవు లేవమన్. తాత, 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 ఆమ్ తినమన్, అన్నం తిందు లేమన్. తాత, తాత, పిలు బేట. చిన్నారి, తాత, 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 తాత ఏడుండమ్మా? తాతేడి? తాతేడి? తాత, తాత, తాతో. ఏడమ్మా తాత? ధన్విక, తాతేడి? పిలు తాతను. తాత, పిలువు తాతకు, లేమన్. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదిన తీశాను. లేమని తాతకు. అన్నం తిందు తాత, లేవను, లేమన్.